హలో అండి, welcome to my channel మీతో అలా. ప్రయాగలో మేము గడిపిన ప్రతి క్షణం కూడా ఎంతో ఆనందంగా గడిచిందండి. ఇక ప్రయాగ నుండి మా ప్రయాణం అయోధ్యకు మొదలవుతుంది. ప్రయాగ నుండి అయోధ్య 160 కిలోమీటర్స్ ఉంటుందండి. సో ఇక మేమైతే ఇక్కడి నుంచి మేము క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం. వీళ్ళైతే మాకు 5000 ఛార్జ్ చేశారండి. సో ఇక మేమిద్దరం అయితే ఇలా క్యాబ్ బుక్ చేసుకుని మా ప్రయాణం అయితే మొదలుపెట్టాం. ప్రయాగ్రాజ్ చాలా అందమైన ప్రదేశం అండి. నిజంగా మనం లైఫ్లో ఒక్కసారి అయినా ఇలాంటి ప్రదేశాలని తప్పకుండా సందర్శించాలి. ఇక ఈ ప్రయాణం అయితే మాకు ఎన్నో మధురానుభూతులను అయితే మిగిల్చిందండి. ఇక అలా త్రివేణి సంగమాన్ని దాటుకుని మా ప్రయాణం అయోధ్యకు అలా మొదలైంది. కాశీ నుండి మొదలైన మా యాత్ర ఈరోజైతే ఇలా అయోధ్యకైతే చేరుకున్నామండి. అసలు అయోధ్య అని తలుచుకోగానే మనసంతా ఎంతో ఆనందంగా అనిపిస్తూ ఉంటుంది. ఆ రామయ్యను ఎప్పుడెప్పుడు చూస్తానా అని మనసంతా ఎంతో ఉత్సాహంగా ఉందండి నాకైతే. ఇక మేమైతే ఇలా అయోధ్యకైతే చేరుకున్నామండి. ఇలా దారి మొత్తం చక్కగా లైట్స్ అయితే అరేంజ్ చేశారు. ఇవి ఈవినింగ్ టైమ్స్ అయితే చాలా బాగుంటాయి అనిపించింది నాకు. ఇలా అయోధ్యలో అడుగు పెట్టగానే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అయితే వచ్చేస్తుందండి. ఇక ఇక్కడి నుంచి మేమైతే రూమ్కి వెళ్తున్నాం. మేము ఇది ఆన్లైన్లోనే రూమ్ బుక్ చేసుకున్నామండి. ఇది మనకు 24 అవర్స్ ఉంటుందన్నమాట. సో ఇదైతే మాకు 2000 ఛార్జ్ చేశారు. రూమ్ కూడా చాలా నీట్గా ఉందండి. ఇక్కడి నుంచి టెంపుల్ కూడా 2 to 3 kilometres అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి మనం టుక్టుక్స్ కానీ ఆటోస్ కానీ అవైలబిలిటీ కూడా చాలా బాగుంటుందండి. సో ఇక మేము ఫ్రెష్ అయిపోయి ఇక్కడి నుంచి అయోధ్యలో ఉన్న హనుమాన్ టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఈ టెంపుల్ని ఇక్కడ హనుమాన్ గడి అని అంటారు. ఇది రామజన్మభూమికి ఆనుకుని ఉంటుంది. మనం మొదట హనుమాన్ దర్శనం చేసుకుని తర్వాత రామయ్య దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది నాకు. ఇక ఇక్కడైతే స్వామివారికి ప్రసాదంగా లడ్డు అయితే ఇక్కడ వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారు.
ఇలా మనం క్యూలో అయితే వెళ్ళాల్సి ఉంటుందండి. కాకపోతే క్రౌడ్ అయితే తక్కువ ఉన్నారు కనుక క్యూ లైన్లో ఎవరు వెళ్ళట్లేదన్నమాట. సో మనం డైరెక్ట్గా స్టెప్స్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఈ హనుమాన్ గడిని 10వ శతాబ్దంలో నిర్మించారు అని చెప్తారండి. శ్రీరామునికి ఎంతమంది భక్తులున్నా ఆయనకు ప్రియమైన మహాభక్తుడు మాత్రం హనుమంతుడే. ఆ శ్రీరాముని ప్రియభక్తుడే మనకు భగవంతుడయ్యాడు. ఇక ఇలా హనుమాన్ ఆలయంలోకి మనం మెట్లు ఎక్కి వెళ్ళాల్సి ఉంటుందండి. ఇవి 76 మెట్లు ఉంటాయన్నమాట. ఇక్కడే ఇంకొక ప్రత్యేకత కూడా ఉంటుందండి. అయోధ్యలో ఎత్తైన ఆలయం ఇదే. ఇది కొండపైన ఉన్నట్లు మనకు అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ స్వామి అంజనాదేవి ఒడిలో బాలహనుమంతుడిగా మనకు దర్శనమిస్తారు. ఇలా ఆలయం మొత్తం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇలా ఆలయంలోకి వెళ్తూ ఉంటేనే మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. హనుమంతుడు అంటేనే ఒక ధైర్యం, ఒక భరోసా. ఆయనను చూసిన వెంటనే మనకు ఎంతో ధైర్యం వచ్చేస్తుందండి. ఇక అలా మేము కూడా లోపలికైతే వెళ్తూ ఉన్నాం. ఇక్కడ మనకు బయటనే పూజా సామాగ్రి అమ్ముతారన్నమాట. సో మేము కూడా ఆ హనుమయ్యకి ఒక చిన్న మాలనైతే తీసుకుని వెళ్ళాం. ఇక ఆ మాలను ఆ స్వామికి సమర్పించి అలా ఆ స్వామిని చూడగానే ఎంత ఆనందం వేసిందో అండి. ఎంత అందంగా ఉన్నాడో కదా స్వామి అనిపించింది. ఇక మాకు కూడా ఆ స్వామి తన బ్లెస్సింగ్స్ని ఇలా తెలియజేశారండి. మాకు ఇలా పూలదండ ఇచ్చారన్నమాట స్వామి. సో మేము కూడా ఎంతో ఆనందంగా దానిని స్వీకరించి ఆ స్వామి దీవెనలు మాపై ఉన్నాయని మనస్ఫూర్తిగా ఆ తండ్రికి నమస్కరించుకుని ఇక బయటికైతే వచ్చామండి. ఇలా గుడి మొత్తం మనకు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక అలానే ఇక్కడ ఒక విజయస్తంభం కూడా మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇలా గుడి నుంచి బయటకు రాగానే మనకు ఇక్కడ చిన్న రూమ్స్ లాగా కనిపిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా చిన్న చిన్న దేవాలయాలు అన్నమాట. ఇక్కడ నరసింహస్వామి, ఆంజనేయ స్వామి ఇలాంటి దేవతామూర్తులన్నింటినీ ఇక్కడ ప్రతిష్ఠించారు. ఇక ఆ మూర్తులన్నింటినీ దర్శించుకొని ఇక మనం ఇలా బయటికి రావాల్సి ఉంటుందండి. ఇక్కడ మొత్తం రిపేర్స్ జరుగుతూనే ఉన్నట్లు నాకు అనిపించిందండి. ఇంకా ఈ టెంపుల్ అయితే డెవలప్ కాలేదు అనిపించింది. సో మొత్తం పనులు అయితే జరుగుతూనే ఉన్నాయండి. ఇది చాలా చిన్న గుడి కనుక కాస్త కంజెస్టెడ్గా ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఆంజనేయ స్వామి మాత్రం చాలా అద్భుతంగా ఉన్నాడండి. ఇక మేమైతే దర్శనం ముగించుకొని ఇలా బయటకైతే వస్తూ ఉన్నాం.
ఇలా మనం టెంపుల్ నుంచి బయటికి రాగానే మనకు అయోధ్య రామ మందిరానికి మొత్తం వెహికల్స్ అన్నీ అవైలబుల్గానే ఇక్కడ మనకు లభిస్తాయండి. ఇక్కడ నుంచి మనం ఆటో కానీ టుక్టుక్స్ కానీ దొరుకుతాయి. సో మనం ఇలా వాటిలో వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ కార్స్ లాంటివి అయితే లోపలికి అలౌ చేయడం లేదండి. సో మనకు 2 కిలోమీటర్స్ లోపలికైతే కార్స్ అలౌ చేయట్లేదు. సో వీటిలోనే మనం వెళ్ళాల్సి ఉంటుంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఇలా మనం లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మనకు క్యూ లైన్స్ అయితే స్టార్ట్ అవుతాయండి. సో మనకి ఇక్కడ నడవలేని వారికి ఇక్కడ వెహికల్స్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తారు టెంపుల్ దగ్గరికి. ఇక ఇది శ్రీరామ జానకి మందిరం. ఇప్పుడైతే ఇది క్లోజ్ చేస్తున్నారండి. సో ఇలా మనం క్యూలో వెళ్ళాల్సి ఉంటుంది. ఈరోజు అయితే క్రౌడ్ చాలా తక్కువ ఉన్నారనిపించిందండి. ఇలా మనం వెళ్ళే దారి మొత్తం చాలా చెకింగ్ పాయింట్స్ అయితే ఉంటాయండి. అలా చెకింగ్స్ అన్నీ కంప్లీట్ చేసుకుని ఇలా లోపలికైతే అలౌ చేస్తారు. సో ఇది మొత్తం సెక్యూరిటీ పాయింట్ అన్నమాట. ఇక్కడ మనం మన స్లిప్పర్స్ని, మొబైల్స్ని ఇక్కడ లాకర్స్లో డిపాజిట్ చేసి వెళ్ళాల్సి ఉంటుంది. టెంపుల్లోకి మొబైల్ అయితే అలౌ లేదండి. సో మనం తిరిగి తర్వాత బయటకు వచ్చిన తర్వాత వీటిని ఇక్కడ మనం కలెక్ట్ చేసుకోవాలి. మేమైతే ఇలా బయటనే చూస్తూ ఉండిపోయామండి. నిజంగా అయోధ్యకు వచ్చామా అని నాకైతే ఎంత ఆశ్చర్యంగా ఉందో మాటల్లో అయితే చెప్పలేనండి. ఇక్కడ కనిపిస్తున్న ప్రతిదీ కూడా నాకు ఎంతో అందంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్న ఈ రామ మందిరం 2020 ఆగస్టు 5వ తేదీన మోడీ గారు శంకుస్థాపన చేశారు. అలానే 2024 జనవరి 22వ తేదీన ఇక్కడ బాలరాముని ప్రతిష్ఠ అయితే జరిగింది. ఇది ఆ రాముల వారు జన్మించిన ప్రదేశం కనుక మనకు ఇక్కడ ఆ స్వామి బాలరాముడిగా దర్శనమిస్తాడు. ఇక మేమైతే అలా ఆ రామయ్య చంద్రుణ్ణి కళ్ళారా చూసుకొని ఎంత ఆనందించామో మాటల్లో అయితే చెప్పలేమండి. ఎంత అద్భుతమైన రూపమో, ఎంత ముద్దుగా ఉన్నాడు స్వామి అనిపించింది నాకు. నేను గత సంవత్సరంగా రామకోటి అయితే రాస్తూ ఉన్నానండి. దాని ఫలితం నాకు ఇలా లభించిందేమో అని నాకైతే అనిపించింది. అలా ఆ రామయ్య తండ్రిని మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఇక మేమైతే ఇలా బయటకైతే వచ్చేసామండి.
ఇక ఇలా ఆ రామయ్య దర్శనం చేసుకుని బయటకు రాగానే మనకు ఇలా ఆ చిన్ని చిన్ని హనుమంతుల వారు కూడా కనిపిస్తూ ఉంటారు కోతుల రూపంలో. ఇలా అవన్నీ ఇక్కడ ఆడుతూ తిరుగుతూ ఉంటాయి. కానీ ఇవి ఎక్కడా ఎవరిని ఇబ్బంది పెట్టవండి అసలు. ఇక మేమైతే ఇలా కౌంటర్స్ దగ్గరికి వెళ్ళి ఇక మా మొబైల్ ఫోన్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాం. ఇది ఎగ్జిట్ గేటు. ఇక్కడి నుంచి మనం బయటికి రావాల్సి ఉంటుందండి. సో ఇక్కడ మనకు ప్రసాదాలు అయితే అందజేస్తూ ఉంటారు. సో ఇక్కడ ప్రసాదాలు మనం తీసుకొని ఇక బయటికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడి నుంచి మనకు రోడ్ అయితే 1 కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. సో మనం ఇలా నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇక మనం ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలన్నా మనకు వెహికల్స్ అయితే చాలా అవైలబుల్గానే ఉంటాయి. మనకు ఇక్కడ టుక్ టుక్స్ అయితే ఎక్కువగా మనకు కనిపిస్తూ ఉంటాయండి. ఇలా మనం చేస్తున్న ప్రయాణం చాలా బాగుంటుందండి. మేమైతే చాలా ఎంజాయ్ చేసామన్నమాట ఈ ప్రయాణాన్ని. ఇక ఇలా మేము వెళ్తూ ఉండగానే చిన్నగా వర్షం అయితే స్టార్ట్ అయిందండి. అది కూడా ఎంతో ఆనందంగా అనిపించింది నాకు. ఇక ఆ రామయ్య ఆశీస్సులు ఇలా అందాయని మనస్ఫూర్తిగా ఆ రామయ్య తండ్రికి ధన్యవాదాలు తెలుపుకున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అందరికీ ఆ రామయ్య దీవెనలు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching.